ఆ! అది అట్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట పట్టణం రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వద్ద వృద్ధాశ్రమంలో నరసరావుపేట పల్నాడు జిల్లా కేంద్రంలో ఉండబడినటువంటి వివిధ సోషల్ సర్వీస్ సంఘాలు, అలాగే మాలమహానాడు, ఎంఐఎం పలు సంఘాల ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాగా ఏర్పడిన తర్వాత ఈ యొక్క జిల్లా మొట్టమొదటి కలెక్టర్ గౌరవనీయులు లోతేటి శివశంకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క పల్నాడు జిల్లా కేంద్రంలో ఈ యొక్క వృద్ధాశ్రమంలో కేకును కట్ చేస్తూ వృద్ధులుగా ఉండబడినటువంటి వృద్ధులకి పండ్లు ఫలాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశంలో భాగంగా ఏదైతే జిల్లా కేంద్రంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి దళిత కలెక్టర్ ఈ జిల్లాకి వచ్చిన తర్వాత ఈ జిల్లాలో నవోదయం పేరిట ఎంతోమందికి స్కీములు ఇచ్చి కార్లు కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా వ్యాపార రంగాల్లో అభివృద్ధి చేయడానికి ఆయన చేసినటువంటి సేవ నవోదయం పేరిట. అలాగే ప్రతి నెల నాలుగో వారంలో ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సపరేట్గా ఒక గ్రీవెన్స్ని ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక అధికారిని నియమిస్తూ వాటిని పరిష్కారం దిశగా ఏర్పాటు చేసినటువంటి గౌరవ లోతేటి శివశంకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఈ జిల్లా నుండి తెలియజేస్తూ, ఆయన ఆయురోగ్య ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ ఎంతోమంది వికలాంగులకి ట్రైసైకిల్స్ అందించినటువంటి ఘనత, వృద్ధులను ఆదరించినటువంటి ఘనత, పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సేవలు కలెక్టర్గా అందించినటువంటి ఆయనకి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పట్టణంలో ఉండబడినటువంటి ప్రభుత్వ వైద్యశాలలో కూడా పండ్లు ఫలాలు పంపిణీ చేయడానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాలకి, అలాగే కుల సంఘాలతో పాటు వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా మాలమహానాడు కమిటీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ లోతేటి శివశంకర్ గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.